ఇలాంటివి చెప్పుకోవాలంటే సిగ్గుచేటు, కానీ మనం నిజాలే మాట్లాడుకుంటాం కాబట్టి చెప్పక తప్పట్లేదు. మన భారతదేశంలో సగానికి సగం మత మార్పిడిలు అవ్వడానికి కారణం ఏంటో తెలుసా? కొందరు వేరే దేశాల నుంచి వచ్చి శారీరకంగా హింసించి మత మార్పిడి చేయిస్తే మన భారతీయులు వేరే వాళ్ళ పాలన చూసి పనికిమాలినవన్నీ నేర్చుకుని మన దేశపు ప్రజలకే తక్కువ జాతి అంటరానితనం అంటగట్టి వాళ్ళని గుడి ప్రాంగణంలో కూడా రానివ్వకుండా వాళ్ళ గాలి సోకిన పాపమే అని మూఢనమ్మకాలు పెట్టి మానసికంగా హింసించి మత మార్పిడి చేసుకునే దుస్థితి తీసుకొచ్చారు. మరి అప్పటికే సందు దొరికితే సంకనెక్కే సంఘాలు రెడీగా ఉన్నాయి. అసలు మీ వాళ్ళు ఎలా ఎలా చేస్తారు? వాళ్ళకి మానవత్వం లేదా? వాళ్ళ ధర్మం అదే నేర్పించిందా? మా దగ్గర అలా ఉండదు, అందరూ సమానమే, మీరు వచ్చి మా దేవుని కూడా ముట్టుకోవచ్చు అని చెప్తే వాళ్ళకి దేవుడి మధ్య కాదు, ఆదరించే మనుషుల మధ్య తేడా కనిపించింది. ఇంకా దాన్ని వీళ్ళు అలుసుగా తీసుకొని బొట్టు జరిపారు, గాజులు ఇరిపారు, మెట్లు తీస్తారు, ఇంకా ఎన్నో చేశారు. వాళ్ళకంటూ స్వతహాగా ఆలోచించే శక్తి కోల్పోయేలా బ్రెయిన్ వాష్ చేశారు. అది కాస్త అర్థమయ్యేలా చెప్పేవారు లేక ఆ మతం తరతరాలు పాకింది. దానివల్ల మన భారతదేశంలో ఆరోగ్యంగా బ్రతికే జీవన విధానాన్ని కోల్పోయారు. వచ్చే తరమైన సనాతన ధర్మం గొప్పతనం తెలుసుకోవాలి. మనలో మనకి గొడవలొద్దు, అందరూ హిందువులే.